Aishwarya Rajesh దాదాపు 13 ఏళ్లకు పైగా సినిమా ఇండస్ట్రీలో ఉంది ఈ చిన్నది. చైల్డ్ ఆర్టిస్ట్గా సినిమాలు చేసి మెప్పించి ఇప్పుడు హీరోయిన్గా సినిమాలు చేస్తోంది. తెలుగు, తమిళ సినిమాలతో పాటు ఓ హిందీ సినిమాలోనూ నటించింది. తెలుగులో కంటే తమిళ్లోనే ఈ చిన్నది ఎక్కువ సినిమాలు చేసింది. అలాగే అక్కడే ఎక్కువ పాపులారిటీని సొంతం చేసుకుంది. ఐశ్వర్య తెలుగులో సినిమాలు చేసినప్పటికీ అవి అంతగా ఆకట్టుకోలేకపోయాయి. దాంతో ఈ చిన్నదానికి ఆఫర్స్ తగ్గాయి. ఇక ఇప్పుడు వెంకటేష్, అనిల్ రావిపూడి కాంబినేషన్లో వస్తున్న సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానుంది ఈ చిన్నది. ఈ సినిమాలో వెంకటేష్ భార్య పాత్రలో కనిపించనుంది. ఈ సినిమాపై భారీ ఆశలు పెట్టుకుంది ఐశ్వర్య రాజేష్. అనిల్ రావిపూడి, వెంకటేష్లది బ్లాక్ బస్టర్ కాంబో. గతంలో వచ్చిన F2, F3 సినిమాలు మంచి విజయాలను అందుకున్న విషయం తెలిసిందే. దాంతో ఇప్పుడు ఈ సినిమాతో మరో హిట్ అందుకోవడం ఖాయమంటున్నారు ప్రేక్షకులు. సంక్రాంతికి వస్తున్నాం సినిమా గురించి ఐశ్వర్య మాట్లాడుతూ, నరేషన్లో పడి నవ్వుకున్నాను. నా కెరీర్లో ఇంత ఎంజాయ్ చేసి విన్న స్క్రిప్ట్ ఇదే. భాగ్యం క్యారెక్టర్ కోసం చాలా వెతికారు. ఆ పాత్ర నాకు దక్కడం ఆనందంగా ఉంది అని తెలిపింది.